మనకి అల్టిమేట్గా మిగతా వారికి సంబంధించినటువంటి విశ్వాసాల్లో స్వర్గము నరకం అక్కడితో ఆగిపోతుంది, మనది మాత్రమే మోక్షము అంటారు. ఏమిటి ఆ నిర్వచనం అనేది చాలా వరకు తెలియదు. దాని గురించి, దాన్ని ఎలా ఎందుకు చేరుకోవాలి, అదే ఉత్కృష్టంగా ఎందుకు మానవుడు బతకాలి?
నిజానికి మోక్షము ముక్తి అనే పదములు దేనితోటి ఎక్కువ సంబంధం లేకుండా ఉండడానికి వాడతాం. అనగా ఇప్పుడు ఈ కుర్చీలో ఒక అరగంట కూర్చున్నాను, ఇప్పుడు నాకు కుర్చీ మీద వ్యామోహం ఏర్పడింది. కూర్చోవడానికే తప్ప కుర్చీ మీద వ్యామోహం లేకపోతే వాడు ఏమనాలన్నమాట, ఆసన విముక్త అంటే ఆసనం నుంచి విముక్తి పొందాడు వాడు.
ఓకే.
సంసార విముక్త అంటే సంసారం మీద చాలామందికి వ్యామోహం ఉంటుంది. ఎంత కాదనుకున్నా నేను, నా భార్య, నా ఇల్లు వాళ్ళ కోసమే ఇవ్వాలి, ఇతరులకు ఇవ్వకూడదు. అందులో ఉంటూ కూడా దాని మీద ఎక్కువ వ్యామోహం లేకపోతే అందులోంచి బయటకు వస్తాడు. అది జనకుడు అలా పనిచేశాడు. జనకుడు ఉన్నంతకాలం వాళ్ళతో ఉన్నాడు, దొరికితే తిన్నాడు, లేకపోతే లేదు కనుక ఆయన జీవన్ముక్తుడయ్యాడు. అలా ప్రతి వస్తువుతోటి అతిగా సంబంధం లేకుండా ఉండగలిగితే వాడు ఎవడన్నా ముక్తి పొందినట్టే. కేవలం వస్తువులు వీటి మీదే కాక భూమి మీద కూడా వాడు కొంతకాలం పైకి విరక్తి పొందాలి. ఇంతకాలం ఉన్నా ఇంక చాలు ఈ భూమి, మళ్ళీ భూమి మీదకి రాకుండా ఉండాలనే కోరికతో పరమాత్మని దగ్గరికి వెళ్ళాలనే కోరిక కలిగితే అటువంటి వాడిని మోక్షగామి అంటారు. గామి అంటే వెళ్ళినవాడు, వెళ్ళాలనే కోరిక కలిగిన వాడు, మోక్షానికి వెళ్ళేటటువంటి వాడు.
కోరిక కలిగిన వాడు
ఆ మోక్షం కూడా నాలుగు రకాలు. ఈ స్వర్గాదులన్నీ వ్యర్థం ఉండయి. స్వర్గంలో కొంతకాలం అయ్యాక మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తాం.
రావాలి.
క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, ఇది భగవద్గీతలో శ్లోకం. అనగా పుణ్యం క్షీణించాక తిరిగి మానవలోకానికి రావాల్సింది, ఎవడైనా చివరికి మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. నరకంలో కష్టాలు అనుభవించాక మళ్ళీ భూమి మీదకి వస్తాడు పాపాత్ముడు. స్వర్గంలో సుఖాలు అనుభవించాక మళ్ళీ భూమికి వస్తాడు. బ్రహ్మలోకానికి వెళ్ళి కూడా తిరిగి వస్తాడు. అందుకే బ్రహ్మలోకానికి వెళ్ళి ఇది శంతను మహారాజు గారు రాలేదు మరి, అంతటి మహాభీషుడు చక్రవర్తి బ్రహ్మలోకం నుంచి వచ్చాడు. ఇక తిరిగి రానవసరం లేకుండా ఉండే లోకములు మూడున్నాయి అని మన మొత్తం పురాణ ఇతిహాసాలని చెప్పాయి. ఒకటి కైలాసం, రెండు వైకుంఠం, మూడు మణిద్వీపం. ఈ ప్రాంతాలకు వెళ్ళడం కష్టం. అక్కడ కనుక ఒకవేళ వాళ్ళ అనుగ్రహంతో వెడితే తిరిగి రానవసరం లేదు. కానీ అక్కడ కూడా మళ్ళీ ఒక ప్రమాదం ఉందిట. అందుకని కైవల్యము శ్రీ కైవల్యము అన్నారు. కైవల్యము అనగా కేవలం అక్కడికే వెళ్ళడం, కానీ వెళ్ళి తిరిగి రావడం. దాని ఉదాహరణ చెప్పనా, జయుడు విజయుడు. జయ విజయులు అనే ఇద్దరున్నారు వైకుంఠంలో విష్ణువుకి కాపలా కాసేవాళ్ళు. కానీ నారద సనక సనందనాదుల శాపం వల్ల ఏమైపోయింది? సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు నలుగురు వైకుంఠానికి పిల్లల రూపంలో పెడితే వీళ్ళు ఆపితే 3 జన్మలు ఎత్తండి పొండన్నారు వాళ్ళు. దాంతో 3 జన్మలు మానవులు రాక్షసులుగా పుట్టారు.
అవును.
అంటే అక్కడికి వెళ్ళి కూడా తిరిగి వచ్చారుగా. అందువల్ల అది కేవల కైవల్యం. శ్రీ కైవల్యం అంటే పునరావృత్తి లేకుండుట. అందుకే ప్రహ్లాదుడు చెప్పింది ఏంటనమాట, నిరుపమా పునరావృత్తి నిష్కళంక ముక్తి నిధి కానవచ్చునే.
శారంగ కోదండ చింతనాంజనములేక తిరిగి భూమి మీదకి రావలసిన అవసరము లేని అపూర్వ ముక్తి ఒకటి ఉన్నది. అది శ్రీకైవల్యం. అది కేవలం భగవన్నామస్మరణ వల్ల ఆయన అనుగ్రహంతో వస్తుంది అంటాడు ఆయన. అది పొందాలి. అందుకని పోతన గారు శ్రీకైవల్యం అన్నాడు. మళ్ళీ ఈ కైవల్యం నాలుగు రకాలుగా చెప్పారు మోక్షాలు. ఏమేంటనమాట మోక్షాల్లో? సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుధ్యము. అందులో సాలోక్యము, ఆలోక్యం అంటే చూచుట, స ఆలోక్యం సాలోక్యం అనగా నా ఎదురుగుండా ఒక ఆయన కూర్చుని నన్ను ఎప్పుడు చూస్తూ ఉంటే ఇప్పుడు ఆయన నా దగ్గర సాలోక్యంలో ఉన్నాడు. భగవంతుడి దగ్గరికి కైలాసానికో వైకుంఠానికో అమ్మవారి దగ్గరికి మణిద్వీపానికో వెళ్ళి ఆ అమ్మవారి ప్రాంగణంలో ఉంటూ వీలున్నప్పుడల్లా అమ్మవారిని చూస్తూ అమ్మవారి సేవ చేస్తూ అక్కడ ఆనందంగా తిరిగితే అది సాలోక్యం, అదొక ముక్తి. ఇంకా రెండవది సామీప్యం. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అందరూ అమ్మవారికి దగ్గరగా ఉండలేరు. ఈ ఉండేవాళ్ళలో కొందరు ఫ్రంట్ రోలో కూర్చుంటారు దగ్గరగా. సమీపస్య భావ సామీప్యం అంటే దగ్గరగా కూర్చోవటం.
VIP category.
అంటే అందరూ కూర్చోవడమే కాకుండా మనస్సుకు కూడా దగ్గరికి వెళ్ళాలి. అంటే అమ్మవారు ఏం చేస్తుంది, అప్పుడప్పుడు మంత్రిని మొదలైన దేవతల్ని ఈ పని చేయండి ఈ పని చేయండి అని దగ్గరికి పిలిచి వాళ్ళ చేత పనులు చేస్తుంది. అంటే అమ్మవారి మనస్సుకు కూడా వాళ్ళు నచ్చిన వాళ్ళు. ఇది సామీప్యం. ఇంకా సారూప్యం అంటే ఏ లోకానికి వెడితే ఆ లోకంలో ఉన్న దేవతారూపంలో ఉండడం. అనగా జైవిజయులు అచ్చం విష్ణువులో ఉంటారు. పుణ్యశీలుడు, సుశీలుడు, సునందుడు, నందుడు ఇటువంటి వాళ్ళు అచ్చం విష్ణువులాగే నాలుగు చేతులతో నీలమేఘఛాయ శరీరులై ఉంటారు. భృంగి, భృంగిరిటి మొదలైనటువంటి వాళ్ళు కైలాసంలో శివుడిలా ఉంటారు. అలాగే అమ్మవారి దగ్గర అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ వదనాతుర, అనంగరేఖ, అనంగ వేగిని మొదలైనటువంటి వాళ్ళు అచ్చం అమ్మవారిలాగే ఉంటారు. వీళ్ళు అమ్మని చూసినట్టే మనకి భ్రమ కలిగిస్తారు. అది సారూప్యం. కృష్ణుడు అలా భూలోకంలో ఇచ్చాడు కొందరికి, ఎవరికి? ఉద్ధవుడికి. అందుకే ఉద్ధవుడు గోపికల దగ్గరికి వెడితే అరే కృష్ణుడు వచ్చాడని దగ్గరికి వెళ్ళి అబ్బే కృష్ణుని వలే ఉన్నాడు కానీ కృష్ణుడు కాదని కనిపెట్టేశారు వాడు. అలాంటివి కొందరికి ఇచ్చాడు ఆయన, సారూప్యం ఇచ్చాడు. అలాగే సుధాముడు అని ఒక మాలలు కట్టుకునే ఆయనకి ఇచ్చాడు ఆయన. ఇంకా చిట్ట చివరిది సాయుజ్యం అనగా ఓ చెంబు నీళ్లు పట్టుకెళ్ళి సముద్రంలో కలిపేయండి, ఇప్పుడు ఆ నీళ్లు ఉండవు, సముద్రం అయిపోయింది, అవునా? అలాగే ఈ ఆత్మ వెళ్ళి పరమాత్మలో లీనం అయిపోతుంది. అప్పుడు ఇక వాడికి బయట ఏ సాలోక్యం లేదు, సామీప్యం లేదు, సారూప్యం లేదు, ఆయనే అయిపోయాడు.
ఓకే.
అది చాలా కష్టం. ఈ మూడే ఎక్కువగా ఉంటాయి. ఆ విధంగా ఆయనలో లీనమైపోతే అది సాయుధ్యం. ఈ నాలుగు మనకి శాస్త్రములు చెబుతున్న, ఉపనిషత్తులు పురాణాలు చెబుతున్న ముక్తి అన్నమాట.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.